Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా సేమియా పాయసం ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటుంది. మనకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు వితిన్ 10 మినిట్స్లో మనం ఇలాగ సేమియా పాయసం చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో రుచిగా ఉంటుంది. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు రెడీ చేయకుండా ఇంకా మనం మార్నింగే చేసుకుని ఉంచుకున్న చాలా రుచిగా ఉంటుందండి. అలాగే గట్టి పడుకోకుండా మనం చేసినప్పుడు ఎలా అయితే ఉందో అలాగే ఉంటుందండి. ఇలా చేసుకున్నారంటే మీరు తప్పకుండా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే దేవుడికి ప్రసాదంగాను కూడా ఇలాగ చేసి పెట్టచ్చండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక 1 గ్లాస్ వరకు మిల్క్ని తీసుకున్నానండి. అలాగే ఇంకొక 1 గ్లాసు వాటర్ని తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఈ పాలను కాగబెట్టుకోవాలండి. ఇంకో సైడు ఇంకొక స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక ఫుల్ స్పూన్ వరకు కూడా నెయ్యి వేసుకుని దీనిలోకి కొన్ని జీడిపప్పులు అలాగే బాదం పప్పులు కూడా వేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకొని. ఇక ఇప్పుడు ఈ రెండింటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ చక్కగా మనం నేతిలో వేయించుకోవాలి. ఇలాగ వేగేటప్పుడు ఇక ఇప్పుడు దీంట్లోకి నేను ఎండు కొబ్బరి వేసానండి. మనం చేసే ఈ సేమియా పాయసంలోకి ఇలాగ ఎండు కొబ్బరి వేయటం వల్ల ఎంతో రుచిగా ఉంటుంది. ఇలాగ తురిమేసి ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇక ఇప్పుడు మనం తీసి ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు అదే బౌల్లోకి ఒక 1 కప్పు వరకు సేమియా తీసుకున్నానండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ సేమియాని నేతిలో వేయించుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ సేమియా పాయసం. చూస్తున్నారు కదా, చక్కగా మనకి కలర్ చేంజ్ అయిపోయింది. ఇక మనకి సేమియా మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇక మనం స్టవ్ ఆపేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి పాలు కూడా పొంగొచ్చేసాయండి, చక్కగా పాలు కాగాయి. ఇక ఇప్పుడు దీంట్లోకి మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియా వేసుకోవాలండి. సేమియా వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోవాలండి. ఇక్కడ మనం సేమియాని ఉడికించుకోవాలి. వితిన్ 5 మినిట్స్లో మనకి సేమియా అనేవి చక్కగా ఉడికిపోతాయండి. ఇక్కడ మనకి సేమియా ఉడికిందా లేదా అనేది ఒకసారి చూసుకుందాము. ఇక్కడ సేమియా కట్ అయిపోయిందండి, అంటే చక్కగా ఉడికినట్లు. ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేస్తున్నానండి.
ఇలాగ షుగర్ వేసుకొని మరొకసారి కలుపుకొని ఈ షుగర్ని కరగనివ్వాలి. మరికొంచెం సేపు మనం ఉడికించుకోవాలండి. ఇక ఫైనల్గా ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు బాదం పప్పు, ఇక ఇవి వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. మొత్తం కూడా కలుపుకొని ఇక మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని ఫైనల్గా మనం దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఎలాచీ పౌడర్ కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇక మనకు ఇక్కడ సేమియా రెడీ అయిపోయాయి. సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. ఇక మనం ఇప్పుడు వేరొక బౌల్లోకి ఈ సేమియా పాయసాన్ని వేసుకొని ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలండి. ఒక ఫుల్ గ్లాస్ పోస్తున్నాను నేను ఇక్కడ. ఇలాగ పోసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలా చేయటం వల్ల మనం చేసే సేమియా పాయసం గట్టి పడుకోకుండా చిక్కబడకుండా చక్కగా చేసినప్పుడు ఎలాగైతే ఉందో ఈవినింగ్ వరకు కూడా చక్కగా అలాగే ఉంటుందండి. ఇక్కడ నేను ఒక 1 కప్పు సేమియా తీసుకున్నాను కదా, ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. కరెక్ట్గా షుగరు సరిపోయిందండి. ఇదే క్వాంటిటీలో మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఇక్కడ మనకు ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇది వేడిగా ఉన్నప్పుడు కానీ అలాగే చల్లారిపోయిన తర్వాత కానీ అయినా కానీ తీసుకోవచ్చండి, ఎంతో రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.